తిరుపతి జిల్లా సత్యవేడులో జరుగుతున్న గంగమ్మ జాతర మహోత్సవాలను పురస్కరించుకుని బుధవారం సత్యవేడు నియోజకవర్గ శాసనసభ్యులు కోనేటి ఆదిమూలం అమ్మవారికి సారెను సమర్పించారు. ప్రతి ఏటా సత్యవేడు గంగమ్మ జాతర సందర్భంగా నాగలాపురం మండలం సూరుటుపల్లిలోని శ్రీ పల్లికొండేశ్వర స్వామి దేవస్థానం తరఫున అమ్మవారికి సారె సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఎమ్మెల్యే ఆదిమూలం ఈరోజు అమ్మవారికి సారె సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ పల్లికొండేశ్వర స్వామి దేవస్థానం కార్యనిర్వహణాధికారి లత, కూటమి పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి సేవలు తరించారు. జాతర సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చిన భక్తులతో ఆలయ ప్రాంగణం కిటకిటలాడింది. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా దేవస్థానం అధికారులు తగిన ఏర్పాట్లు చేశారు.
సాంప్రదాయ ప్రకారంగా సురుటుపల్లి నుంచి పార్వతీ పరమేశ్వర ఆశీస్సులు దీవెనలతో మా అయ్యవారు గారు, మా ఈవో గారు, వారి సిబ్బంది, అలాగనే ఈ గంగా జాతర నిర్మాణం చేసినటువంటి ప్రతిష్టాత్మక చేస్తున్నటువంటి కార్య కార్యవర్గానికి ఈ పట్టణంలో అద్భుతంగా జరిగే కార్యక్రమం. నేను గతంలో కూడా గోపి వీళ్ళంతా వచ్చినప్పుడు కూడా కరోనాలో కూడా మన గంగా జాతర సత్యం జరిపించాము. నాకు ఆ పవిత్రమైన గంగమ్మ నేను నామినేట్ చేసేటప్పుడు కూడా గంగమ్మ గంగమ్మ దగ్గర వచ్చి నా నామినేషన్ పత్రాలు వేసి టెంకాయ కొట్టుకుని పోయినాను. ఇది చాలా పవిత్రమైనటువంటి గంగమ్మ. అందుకే మనం దీన్ని ప్రతిష్ఠ చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా బాగుండాలా, ఈ రాష్ట్రం బాగుండాలా. గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో అన్ని ప్రాంతాలు కూడా నియోజకవర్గం కానీ, మండలం కానీ, గ్రామ ప్రజలు కానీ అందరూ కూడా సుఖ సంతోషం ఉండాలని ఆ గంగమ్మ తల్లిని వేడుకుంటున్నాం. చాలా చాలా సంతోషం ఉంది. ఈ సారే అనేటువంటిది మా అయ్యవార్లు కానీ మా ఈవో కానీ ప్రతి సంవత్సరం కూడా దీన్ని వదలకుండా మనం చేయాలి. ఎందుకంటే తిరుపతిలో కళ్యాణ వెంకటేశ్వర స్వామి చెల్లికి తాతయ్య గుంటలో ఎలా గంగమ్మకు సారి పెడతారో అదే సాంప్రదాయంలో మన ప్రాంతంలో ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆశీస్సులు దీవెనలతో మన ప్రాంతంలో సంబంధించినటువంటి సత్యవేడు ప్రాంతంలో ఘనంగా జరిపిస్తున్నటువంటి ఈ జాతరకి ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతమైన వాతావరణంలో పోలీస్ సిబ్బంది కూడా అన్ని వర్గాల వారు కూడా ఈ పట్టణంలో ఐక్యమత్యంగా ఎలాంటి అవాంఛనీయమైన సంఘటన లేకుండా చాలా పకడ్బందీగా పోలీస్ యంత్రాంగం ఏర్పాటు చేసి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా
ఎమ్మెల్యే గారు గత గత ఐదు సంవత్సరాలుగా మీరే సార్ని అందిస్తున్నారు.
అది భగవంతుని సంకల్పం.
దీనికి మీ స్పందన ఏమి?
గంగమ్మ యొక్క ఆశీస్సు దీవెనలు ఆ అమ్మ మహాతల్లి, ఆ మహాతల్లి కోరుకుంటున్నాను.
గారు శాసనసభ్యులు ఉన్నప్పుడే వచ్చింది ఆ సాంప్రదాయం కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాము.
ఏమండి?
ప్రత్యేకంగా మన శాసనసభ్యులకి ఈ సందర్భంగా ఈ సార అడిగినాం, సార్ని, సార్ పెడితే బాగుంటుంది మన టెంపుల్ నుంచి అంటే వెంటనే స్పందించి ఈఓ గారికి అక్కడ మేనేజ్మెంట్తో మాట్లాడి ఈ సాంప్రదాయానికి నాంది పలికిందే మన శాసనసభ్యులు. అతనికి ప్రత్యేక ధన్యవాదాలు.
హలో.
గోపి వాళ్ళ బృందం కరోనా తిరుపతిలో కానీ చిత్తూరులో కానీ గంగమ్మ జాతర జరిపించలే కరోనాలో.
నమస్కారం. ఏదన్నా
అయినా మన సత్యవేడులో మాత్రం పోలీస్ బందోబస్తు పెట్టుకొని గంగా జాతర జరిపించాలని చెప్పినప్పుడు ఆనాడు ఉండే సీఏ కానీ పోలీసు వాళ్ళు ఎస్ఐలు అందరూ కూడా ప్రమాణం చేశారు.
ఏం లేదునా, ఇప్పుడు అన్నీ ఇచ్చాను, మీ వాళ్ళకి ఇచ్చాను. అవును, మొత్తం మీ వాళ్ళు తీసుకున్నాను.
మా అయ్యవార్లు కూడా కార్తికేయన్ కానీ వాళ్ళ బృందం కానీ మా ఈవో కానీ ఇది జీవితకాలం అంతా కూడా ఈ విధంగా కలిసిమెలిసి ఉండాలి. మనం ప్రశాంతమైన వాతావరణంలో కాన్ఫరెన్స్ ఆ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఈ నియోజకవర్గం బాగుపడాలని, ఈ నియోజకవర్గం బాగుండాలని, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆశీస్సులు మెండుగా ఉండాలని, వారి కుటుంబం చల్లగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మన రాష్ట్ర ప్రజలకు కూడా గంగమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని. ఎందుకంటే పక్కన తమిళనాడు తిరుపతి గంగమ్మ జాతర తర్వాత చిత్తూరు గంగమ్మ జాతర తర్వాత సత్యవేడు గంగమ్మ జాతర ప్రతిష్ఠ జరుగుతుంది. ఇది వారం రోజుల పాటు, ఒకరోజు గంగమ్మ జాతర కాదు, ఇది వారం రోజులు జరిగే గంగ జాతర.
పోలేదా?
కాబట్టి ఇక్కడ ఎలాంటి ఇబ్బంది కలగకుండా పోలీసు యంత్రాంగాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను.
అది ఆఫ్టర్ లంచ్ ఉందిరా.
ఇంకా మెన్ తెప్పించుకోండి. కాబట్టి ఎస్పీ గారికి చెప్తానేమో, డిఎస్పీ గారితో మాట్లాడతాను.
ఎందుకు ఆఫ్టర్ లంచ్ పర్వాదా?
అందరూ కూడా పకడ్బందీగా చేసి ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా ఈ జాతర నిర్వహణ ఇచ్చినటువంటి మహానుభావులకి రాత్రిగా పగలను కష్టపడుతున్నారు.
పెళ్లి కూతురు వాళ్ళు మా నంబరా?
వాళ్ళకి కూడా ఆ గంగమ్మ ఆశీస్సులు మెండగా ఉండాలని భగవంతుని కోరుకుంటూ గంగమ్మ తల్లికి దీవెనలు ఆశీస్సులు ప్రతి ఒక్కరికి కలగాలని, మరి మీకు మీ ఫ్రంట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా కూడా మీరు రెండు రోజులు ఇక్కడే ఉండి, ఈ రోజు రేపటికి ఇక్కడే ఉండి పర్యవేక్షణ చేయండి.
నా దగ్గర ఉంటాను. Thank you.
ఏదైనా చిన్న చిన్న పొరపాటు ఉన్నా కూడా దాన్ని ఎక్కడ కూడా విభేదించకుండా సహకరించమని మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా కూడా కోరుకుంటూ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.